ఒక్కొక్క దిక్కుకు సంబంధించి అసలు ఎందుకు పెట్టాలి, ఏ కారణాల చేత పెట్టాలనేది మీకు ఒకసారి నేను క్లారిటీకి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎక్స్ప్లెయిన్ చేస్తేనే మీకు అర్థమవుతుంది. సో అప్పుడు మీరు కూడా ఆలోచన చేయండి, అసలు నిజంగా ఇది రైటా రాంగా అనేది మీకు తెలిసిపోతుంది, అంతే సింపుల్. ఇక్కడ చూడండి, మొట్టమొదటిగా మనం ఏం చేద్దాం, ఉత్తరం ఫేసింగ్ కి సంబంధించి మాట్లాడదాం. సాధ్యమైనంత వరకు మనం ఇల్లు ఎక్కడ కట్టాలంటే, ఒకవేళ ఉత్తరం ఫేసింగ్ అయితే ఉత్తరం రోడ్ ఇది, ఓకే. సో పడమర, తూర్పు, దక్షిణం. ఒకవేళ మీరు ఇల్లు ఇట్లా కట్టారనుకుందాం, ఓకేనా. ఇలా కట్టినప్పుడు హండ్రెడ్ పర్సెంట్ మీరు ఉత్తర సెంటర్లోనే గేట్ అనేది ఖచ్చితంగా మెయింటైన్ చేయాలి. ఇది మొట్టమొదటి నియమం. అయితే ఉత్తరం ఫేసింగ్ రోడ్ ఉన్నప్పుడు గుర్తుపెట్టుకోండి అండ్ రాసి పెట్టుకోండి ఈ మాట ఏంటంటే, మెయిన్ డోర్ మనం ఎప్పుడైతే ఉత్తర మధ్య స్థానానికి పెడతామో అప్పుడు మనకు శాస్త్రాల్లో చెప్పిన కొన్ని ద్వారాలకు సంబంధించిన నియమాలు కనుక మీరు చూస్తే హండ్రెడ్ పర్సెంట్ మనం వాయువ్యం నుంచి రెండు భాగాలు ఖచ్చితంగా వదిలేసేసి ఈ రెండు పని చేయవు, అక్కడ అసలు గేటే పెట్టకూడదు. అదే విధంగా ఈ మూడు నాలుగు ఐదు స్థానాలు ఖచ్చితంగా మీరు హండ్రెడ్ పర్సెంట్ ద్వారాలు కిటికీలు మెయింటైన్ చేయొచ్చు, గేట్లు మెయింటైన్ చేయొచ్చు. సో ఈ మూలల్లో మాత్రమే మనం ద్వారమైనా సరే పెట్టము, మూల రెండు స్థానాలు, ఇది ఒక్కటే గుర్తుపెట్టుకోండి. అండ్ సెకండ్ పాయింట్ ఏంటంటే, మనం ఉత్తరం ఫేసింగ్ కి సంబంధించి అసలు ఒరిజినల్ గా ప్రతి గ్రంథంలో మనకు చెప్పిన ఒకటే ఒక కండిషన్ ఏంటంటే, మధ్యస్థానం నుంచి కుడివైపు ద్వారాలకు సంబంధించిన నియమాలలో ఈశాన్యంలో పెట్టాలని ఏ శాస్త్రంలో లేదండి. కేవలం ఒక ముప్పై నలభై సంవత్సరాల నుంచి వచ్చిన మోడర్న్ వస్తువు వాళ్ళు మాత్రమే తీసుకొచ్చిన శాస్త్రం. సో ఉత్తర మధ్యస్థానం నుంచి కుడివైపు అంటే వాయువ్యం వైపు మాత్రమే ద్వారాలు కానీ గేట్లు పెట్టాలనేది ఉంది. మీకు కుదరలేదు సార్, ఇక్కడ కూడా పెట్టుకోవచ్చు, అలౌడ్, యాక్సెప్టెడ్ అన్నమాట. సో ఇక్కడ ఇన్డెప్త్ కండిషన్ కి వెళ్తే గుర్తుపెట్టుకోండి, పూర్తి ఈశాన్యంలో రెండు స్థానాలు కూడా not allowed. అయితే సార్ కేవలం ఈశాన్యంలో ఈ మూలలే not allowed అంటే మీరు మీ స్థలానికి సంబంధించిన అన్ని కోణాలు తీసుకోండి, అన్ని కోణాలు అన్నిట్లో రెండు రెండు భాగాలు వేసుకోండి, అన్నిట్లో two two parts, two two parts అనేవి hundred percent not allowed. Sir తూర్పు ఆగ్నేయంలో గేట్ పెట్టవచ్చా? హండ్రెడ్ పర్సెంట్ పెట్టవచ్చండి, రాసి పెట్టుకోండి ఈ మాట. కండిషన్స్ ఏమున్నాయి ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తాను నేను మీకు, ఓకేనా. సో హండ్రెడ్ పర్సెంట్ అన్ని వైపులా మనం పెట్టుకోవడానికి అర్హత అయితే ఉంది. బట్ ఇక్కడ ఇల్లు ఎలా నిర్మిస్తున్నాం అనే దాని మీద ఇవన్నీ ఆధారపడి ఉంటాయి, అర్థమైందా? సో ఇక్కడ నేను ఒక్క ఇంటికి సంబంధించి ఫస్ట్ మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను. ఉత్తరం ఫేస్ అయితే ఈ విధంగా ఉంటుంది.